నమస్తే, SMS 717 TVకి స్వాగతం. అనంతపురం జిల్లా అనంతపురం స్థానిక యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పిస్తున్న ఫ్లిప్కార్ట్ సంస్థ. ఈ సందర్భంగా ఫ్లిప్కార్ట్ నియామక బృందం మాట్లాడుతూ, 10,000, 15,000 కోసం యువతీ యువకులు బెంగళూరు, హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేకుండా మన అనంతపురంలో మీరున్న 3 కిలోమీటర్ల పరిధిలోనే డెలివరీ బాయ్స్గా ఉద్యోగం చేసుకుంటూ నెలకు 22,000 సంపాదించుకునే అవకాశాన్ని ఫ్లిప్కార్ట్ సంస్థ కల్పిస్తోందని, అలాగే పార్సల్ ప్రకారం చేసుకుంటూ వారానికి 4,500 నుండి 5,500 వరకు సంపాదించుకోవచ్చునని, మహిళలకు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చునని, ఆసక్తి గలవారు ఈ నంబర్ని సంప్రదించగలరని తెలియజేశారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన అనంతపురంలో నిరుద్యోగులకి సువర్ణ అవకాశం కల్పిస్తున్న ఫ్లిప్కార్ట్. ఫ్లిప్కార్ట్లో డెలివరీ బాయ్ జాబ్ చేస్తూ నెలకి 22,000 రూపాయలు శాలరీ తీసుకొని ఎక్కడో మనం బెంగళూరు, హైదరాబాద్లో ఉద్యోగాల కోసం వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు. మన అనంతపురంలో, మన ఇంటి ఆవరణలో, మన ఏరియాలో ఉంటూనే నెలకి 22,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం మన ఫ్లిప్కార్ట్ మన అనంతపురంలో మనకి కల్పిస్తూ ఉంది.
ఇంతే కాకుండా మన దగ్గర షిప్మెంట్ వైజ్ కూడా ఉన్నాయండి. పార్సల్ వైజ్ వారానికి 4,500 నుంచి 5,500 దాకా సంపాదించిన గొప్ప అవకాశం. వీక్లీ పేమెంట్స్ కూడా కలవు. పార్ట్ టైం మరియు ఫుల్ టైం కూడా ఉన్నాయి. స్త్రీలు మరియు పురుషులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్న నెంబర్కి రీచ్ అవుట్ అవ్వండి.